కూటమి అధికారం చేపట్టి దరిదాపుగా సంవత్సరం దగ్గర పడుతుంది. ఈ సంవత్సరం కాలంలో చేసింది ఏమన్నా ఉంది అంటే అక్రమ కేసులు, జైలు బెడ్డాలు, దాడులు, దౌర్జన్యాలు, ఇవి తప్ప చేసింది ఏమీ లేదు. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, సోషల్ మీడియా కార్యకర్తల మీద విచ్చలవిడిగా కేసులు, ఒక్కొక్కరి మీద ఇరవై కేసులు, ముప్పై కేసులు, అమ్మో నా సామిరంగా. ఇంకా రాష్ట్రంలో భావ ప్రకటనా స్వేచ్ఛ ఎక్కడుంది? ఎక్కడుంది చెప్పండి? ఎవరైనా ఏమైనా సరే ఒక కామెంట్ చేస్తే కూడా చాలు, తీసుకెళ్ళి బొక్కలో పెట్టేస్తారు. కూటమి ప్రభుత్వాన్ని ఎవరైనా సరే ప్రశ్నిస్తే జైలు. ఇంకా అసలు భావ ప్రకటనా స్వేచ్ఛ అంటారు కదా, ఎక్కడుంది చెప్పండి? కూటమి ప్రభుత్వం చిన్న ఆరోపణ కూడా సహించే పరిస్థితి లేదు అన్నట్టుగా బిహేవ్ చేస్తుంది. భయంతో భావ ప్రకటనా స్వేచ్ఛను హరించి వేస్తుంది. ఇప్పటికే అనేక మంది సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు నమోదుతో పాటు జైలు పాలు చేసింది కూటమి ప్రభుత్వం. హద్దులు మీరి ప్రవర్తించిన వాళ్ళని జైలుకు పంపడంలో తప్పులేదు, దాన్ని ప్రతి ఒక్కరు కూడా స్వాగతిస్తారు. కానీ కూటమి ప్రభుత్వ పాలన మీద అభిప్రాయం చెప్పడమే తప్పు అన్నట్లుగా కేసులు పెట్టి జైలుకు పంపడం మీద ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది వాళ్ళ వాళ్ళ వ్యతిరేకతను కూడా వ్యక్తపరుస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్త హరీశ్వర్ రెడ్డి ఆయన మీద ఏకంగా పంతొమ్మిది కేసులు నమోదు చేసింది కూటమి ప్రభుత్వం. ఈ పంతొమ్మిది కేసులకు సంబంధించి ఏపీ హైకోర్టు ఈరోజు ఒక సంచలన నిర్ణయం కూడా తీసుకుంది. ఏకంగా పద్దెనిమిది కేసుల మీద స్టే చేసింది. పద్దెనిమిది కేసుల మీద అంటే ఏకంగా పద్దెనిమిది కేసుల మీద స్టే దక్కిందంటే న్యాయస్థానం వాటిని ఎలా అర్థం చేసుకున్నదో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఏపీ పోలీసుల పరిస్థితి చూస్తుంటే ఒక్కోసారి జాలేస్తుంది. ఏపీ పోలీసులు కేసుల నమోదులో నిబంధనలు కూడా పాటించడం లేదని చెప్పేసి ఏపీ హైకోర్టు తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. ఇలాగైతే డీజీపీ గారిని కోర్టుకు పిలిపించాల్సి ఉంటుందని చెప్పేసి ధర్మాసనం హెచ్చరికలు కూడా ఇచ్చింది. అయినప్పటికీ పోలీసుల తీరులో ఎలాంటి మార్పు రాలేదు. అధికార ఒత్తిడితో కేసులు నమోదు చేస్తూనే ఉన్నారన్న ఆరోపణలు కూడా గట్టిగా వస్తున్నాయి కూటమి ప్రభుత్వం మీద. ఈ క్రమంలోనే సుప్రీంకోర్టు మార్గదర్శకాలను ఉల్లంఘించి రాష్ట్ర వ్యాప్తంగా తన మీద కేసు నమోదు చేయడం, అలాగే యాంత్రికంగా మెజిస్ట్రేట్లు రిమాండ్లకు ఆదేశిస్తున్నారని చెప్పేసి ఏపీ హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్కి ఆధారాలతో సహా హరీశ్వర్ రెడ్డి గారు ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. ఏడేళ్లలోపు శిక్ష పడే కేసులో కూడా తగిన కారణాలు చూపకుండా రిమాండ్కు ఆదేశిస్తున్నారని చెప్పేసి మెజిస్ట్రేట్ల మీద కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ లోపభూయిష్ట ఉత్తర్వులను ఆధారాలతో సహా తమ దృష్టికి తీసుకొస్తే తగిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి హైకోర్టు చెప్పినటువంటి నేపథ్యంలో ఈ హరీశ్వర్ రెడ్డి ఫిర్యాదు చేసినట్టు కూడా తెలుస్తుంది. ఈ సందర్భంగా ఈ హరీశ్వర్ రెడ్డి మీద నమోదైనటువంటి పంతొమ్మిది ఎఫ్ఐఆర్లలో కేవలం ఒకే ఒక కేసు విచారణ చేసుకోవచ్చు, మిగిలిన వాటి మీద స్టే విధిస్తున్నట్టు ఏపీ హైకోర్టు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. హైకోర్టు నిర్ణయం ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి పాపం తట్టుకోలేకపోతుంది. ఇదే ఇప్పుడు రాష్ట్రంలో తీవ్ర సంచలనం కూడా రేపుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్ట్కి భారీ ఊరట కూడా లభించినట్టయింది. ఇదే సందర్భంలో పోలీసులకు భారీ షాక్ తగిలింది. విచ్చలవిడిగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు కేసులు నమోదు చేసుకుంటూ పోయి ఇబ్బంది సృష్టించి వాళ్ళని ఇబ్బందులకు గురి చేసి ఎలాగైనా సరే వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టాలని చెప్పేసి కేసుల మీద కేసులు కేసుల మీద కేసులు పెట్టుకుంటూ ఇబ్బందులకు గురి చేసినటువంటి పోలీసులు కూడా ఈరోజు ఏపీ హైకోర్టు చేసిన తీర్పు ఒక గట్టి గుణపాఠం అని చెప్పేసి కూడా చెప్పుకోవాలి.